హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ, మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Cattle in India. మన దేశంలోని గోవుల గురించి, గిత్తల గురించి మాట్లాడబోతున్నాను. మన దేశంలో గోవులు, గిత్తలు అనేవి తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నుంచి డొమెస్టికేట్ చేయబడ్డాయి. వాటిని మనం పెంచుకోవడం మొదలుపెట్టాం. వాటిని పాల కోసం కానీ, వ్యవసాయం కోసం కానీ, లేకపోతే బండి లాగడానికి కానీ, ఇలా రకరకాల ఉపయోగాల కోసం వాడుతూ వచ్చాం. మనకి గోవులు గిత్త గిత్తల గురించి గుర్తు వచ్చే మొదటి విషయం ఏంటంటే అవి mild mannered and slow moving. వాటిని మనం గోమాత అని కూడా పిలుస్తాం. అవి నాన్ వైలెన్స్కి, ప్రాస్పెరిటీకి సింబల్స్ అన్నమాట. అంతేకాకుండా మన దేశంలో యాభై రకాల జాతులు ఉన్నాయి, క్యాటిల్ బ్రీడ్స్. అంతేకాకుండా ఇండియా వరల్డ్లోనే లార్జెస్ట్ మిల్క్ ప్రొడ్యూసర్. మొత్తం గ్లోబల్ ప్రొడక్షన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇండియా నుంచే వస్తుంది. అంతేకాకుండా మన దేశంలో పశువులు అనేవి మూడు వందల మిలియన్లు ఉన్నాయి, అంటే ముప్పై కోట్ల పశు సంపద ఉంది. అంతేకాకుండా పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ మనం కామధేను గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కామధేను దేహం అంతా దేవతలను కొలువై ఉంటారు. ఆ కామధేనుని మనం పూజిస్తే, ప్రార్థిస్తే అది ఏ వరాన్నైనా సరే ఇస్తుంది. కామధేనుకున్న స్పెషాలిటీ అలాంటిది. అంతేకాకుండా మన మై రిలీజియన్లోనూ సంస్కృతి సాంప్రదాయాల్లో కూడా గోవు కనబడుతూ ఉంటుంది. అవి వాటికి మిళితమై ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కృష్ణుడు తన బాల్యం అంతా గోవులు కాపరిగానే బతికాడు. గోవుల్ని కాస్తూ ఉన్నాడు తన బాల్యం అంతా. సో మనం ఆలోచించుకోవచ్చు మన సంస్కృతి సాంప్రదాయాల్లో గోవు అనేది ఎంత ప్రసిద్ధి చెందిందో. ఇప్పుడు కొన్ని రకాల గోవులు, గిత్తల జాతుల గురించి మాట్లాడుకుందాం. పది రకాల జాతుల గురించి చెప్తాను. ఫస్ట్ జాతి వచ్చి రెడ్ సింధి. ఇది రాజస్థాన్, గుజరాత్ నుంచి వస్తుంది. ఇది హైయెస్ట్ మిల్క్ ప్రొడ్యూసింగ్ క్యాటిల్గా చెప్తారు. నెక్స్ట్ తర్పర్కర్, ఇది రాజస్థాన్, గుజరాత్ నుంచి వచ్చిన జాతి. నెక్స్ట్ గిర్ జాతి, ఇవి చాలా ఫేమస్ జాతి, గుజరాత్ గిర్ ఫారెస్ట్ నుంచి వస్తుంది. నెక్స్ట్ వచ్చి కాంక్రేజ్ అనే జాతి, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అనేక రాష్ట్రాల నుంచి వస్తుంది. హర్యానా ఆవు, హర్యానా జాతి, హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్ ఇలాంటి రాష్ట్రాల నుంచి వస్తుంది. నెక్స్ట్ ఒంగోలు, దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఇది చాలా ఫేమస్ గిత్త ఆవు. ఒంగోలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం నుంచి వచ్చిన జాతి. ఇది స్పీడ్కి, స్ట్రెంగ్త్కి, ఎండ్యూరెన్స్కి ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ సహివాల్ జాతి, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన జాతి ఇది. నెక్స్ట్ రతి, రాజస్థాన్, పంజాబ్, హర్యానాల నుంచి వచ్చే కనబడే జాతి. నెక్స్ట్ వేచూర్, కేరళ కొట్టాయం డిస్టిక్లో కనబడే జాతి ఇది. నెక్స్ట్ డియోని, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో కనబడే జాతి ఇది. ఇప్పుడు మనం పది జాతుల గురించి చెప్పాను. ఒంగోలు జాతి గురించి ఒకసారి మళ్ళీ చెప్పుకోవాలి మనం ప్రత్యేకంగా. ఎందుకంటే ఒంగోలు జాతి బ్రీడ్ నలభై ఒక కోట్లకు అమ్ముడుపోయింది బ్రెజిల్లో. అంటే ఇది ఎంత ప్రసిద్ధి చెందిందో, ఎంత విలువైందో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా టూ థౌజండ్ టూ నేషనల్ గేమ్స్లో మస్కట్గా ఒక వీరా అనే ఒక ఒంగోలు జాతి బుల్ని మస్కట్గా ఎంచుకున్నారు. అందుకే అంటే ఎంత ప్రత్యేకమైందో మనం అందరం ఆలోచించుకోవచ్చు. మన దేశంలో గోవులు అనేక దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతూనే ఉన్నాయి. కానీ మన దేశంలో మాత్రం ఎక్స్టింక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది.
ఎందుకంటే దీనికి కారణాలు ఏంటంటే అందరూ ఆవు పాల నుంచి బఫెల్లో మిల్క్ షిఫ్ట్ అయిపోవడం, అంతేకాకుండా అగ్రికల్చర్లో గిత్తల బదులు మిషనరీని యూజ్ చేయడం. ఈ మిషనరీ యూజ్ చేయడం వల్ల ఆవులు, ఎద్దులు, గి- గిత్తలకున్న డిమాండ్ పడిపోయింది. సో అందరూ మిషనరీ వైపు వెళ్ళిపోతున్నారు. సో ఇవి ఎక్స్టెంట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. మన దేశంలో చాలా ఆవుల్ని, గేదెల్ని, గిత్తల్ని రోడ్ల మీద వదిలేస్తున్నారు. వాటిని అవి ఎందుకు పనికిరావని. దీనివల్ల ట్రాఫిక్ ప్రాబ్లం పెరిగిపోతుంది. అంతేకాకుండా ఆవులు, గిత్తలు కూడా, గేదెలు రోడ్డు మీద ఉన్న ప్లాస్టిక్ లేకపోతే చెత్త చెదారం తిని వాటి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాయి, అంతరించిపోయే స్థాయికి దిగజారిపోతున్నాయి. సో ఇది మారాలి. మనందరం లోకల్ ఎన్జిఓస్తోను గవర్నమెంట్స్తోనూ కలిసి వాళ్ళు చేస్తున్న పనిలో మనం కూడా సహాయం అందించాలి. ఈ జాతుల్ని కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా లాస్ట్గా చెప్పుకోవాల్సి వస్తే మినియేచర్ కౌ గురించి చెప్పుకోవచ్చు. మినియేచర్ కౌ ఇది ఆంధ్రాలోని పుంగనూరు డిస్టిక్లో ఉండే కౌ. ఇది చాలా ఫేమస్ జాతి. ఇంట్లో పెంచుకోవడానికి కూడా చాలా అనువుగా ఉండే జాతి ఇది. ఈ మధ్యకాలంలో అందరూ పెంచుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మనందరం మన గోవుల్ని కాపాడుకుందాం. మన గోవుల జాతుల ఆ, ఖ్యాతిని మొత్తం ప్రపంచం అంతా ప్రసిద్ధి చెందేలా చేద్దాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను, పది జాతుల గురించి చెప్పాను. మన దేశంలో ఇంకా యాభై జాతులు ఉన్నాయి. సో రకరకాల మినియేచర్ కౌస్ ఉన్నాయి. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మిస్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. అంతేకాకుండా మీకు ఏమైనా వీడియో కావాలన్నా నన్ను అడగండి, నేను చేస్తాను. సో మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ అడిగారు, చేశాను. అంతేకాకుండా నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. Bye, see you.